ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. నిజానికి జ్ఞానికి వదలటంలో ఆనందం తెలుసు, అజ్ఞానికి పట్టుకోవటంలో ఆనందం తెలుసు. జ్ఞాని అన్నీ వదిలేస్తూ వెళ్ళిపోతాడు. అంటే తనకున్నటువంటి మానసికంగా ఉండేటువంటి స్థితి గురించి వదిలేయటం అంటే భార్య, పిల్లలు, సంసారం, లేకపోతే ఫ్రెండ్స్, ఇది సొసైటీని వదిలేయటం అనేది ఎప్పుడూ కూడా కాన్సెప్ట్ ఎప్పుడూ కాదు. ఎందుకంటే మనం మానసికంగా ఏ స్థితిలో అయితే ఉన్నామో మనస్సు యొక్క ఇప్పుడు హిమాలయాల్లో ఉన్నటువంటి వ్యక్తి రాగద్వేషాలతో, క్రోధంతో, కామంతో ఉన్నట్లయితే తపస్సు చేసేటువంటి వ్యక్తి అప్పుడు ఆ హిమాలయాల్లో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి మానసికమైనటువంటి మలినాలు లేనటువంటి స్థితి ఏదైతే ఉందో ఆ స్థితి అంటే ఎలా ఏర్పడుతుంది అంటే అన్ని విషయాల్ని వదులుతూ వెళ్ళినప్పుడు, అంటే భార్యని, పిల్లల్ని, వీళ్ళందరినీ వదిలేయటం అంటే మనస్సులో బంధాన్ని ఏర్పరచుకోకుండా ఉండటం. ఇప్పుడు మానసికంగా మనం ఎప్పుడైతే ఈ బంధాలు లేనటువంటి స్థితిలో, ఆలోచన లేనటువంటి స్థితిలో స్థిరపడి ఉంటామో అప్పుడు మనస్సు అనేది స్వచ్ఛంగా ఉంటుంది. బంధాలన్నింటి నుంచి బయటపడి అది హాయిగా, ఆనందంగా, స్వేచ్ఛగా ఉంటుంది. ఆ స్వేచ్ఛని, ఆ యొక్క శాంతిని ఆ జ్ఞాని అనేవాడు అనుభవిస్తూ ఉంటాడు. అదే అజ్ఞాని ప్రతిదాన్ని పట్టుకోవడంలో ఆనందం, కారు కొంటే, ఇల్లు కొంటే, పెళ్లి చేసుకుంటే, పిల్లల్ని కంటే, ఇలాంటి రకరకాలైనటువంటి బంధాలకు సంబంధించినటువంటి ఆనందాలు ఏవైతే ఉన్నాయో వీటిలో ఆనందాన్ని పొందుతూ ఆ ఆనందంతో పాటు వచ్చినటువంటి దుఃఖాన్ని గమనించకుండా మళ్ళీ మళ్ళీ దుఃఖపడుతూ ఆ ఆనందం అని భావించేది దుఃఖంగా మారిపోతుంటే, అయ్యో ఇది పోయిందే, ఇది దీంట్లో ఉంది ఏంటంటే మనకి బాగా ఇష్టమైనటువంటి వస్తువు దూరం అయితే దుఃఖం, అదే మనం బాగా ద్వేషించేటి వస్తువు దగ్గరైతే దుఃఖం. ఇదే విధంగా ప్రతి విషయానికి సంబంధించి రాగంతో కూడినటువంటిది దూరమైతే దుఃఖం, ద్వేషంతో కూడింది దగ్గరైతే దుఃఖం. కాబట్టి వీటికి రాగద్వేషాలకి ప్లస్ మనం పట్టుకునేటువంటి విషయాలు ఇది మానసికంగా చేసేటువంటి చర్యే కానీ శారీరకమైనటువంటి విషయం కాదు.